హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా. మీరు ఎలా ఉన్నారు? కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవాళ బెల్లం అట్లు చేస్తున్నానండి. నెయ్యి తీసుకున్న, పిండి గోధుమ పిండి తీసుకున్నా, సాల్ట్, బెల్లం. జస్ట్ ఫైవ్ మినిట్స్లో అయిపోద్దండి. చాలా ఈజీగా టేస్టీగా ఉంటుంది. ఇంకా బెల్లం కూడా తీసేసుకున్నాను అనమాట. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియో చూడండి. ఇంకా హాట్ వాటర్ తీసుకున్నాను బెల్లం కరగడానికి. హీట్గా ఉందండి వాటర్, ఫిల్టర్ చేసుకొని తీసుకున్నాను. ఇంకా పిండి కొంచెం కొంచెం వేసుకొని కలుపుకుంటున్నాను అనమాట. ఒకేసారి వేస్తే ఉండలు కట్టేయడం అలా జరుగుతుంది కాబట్టి కొంచెం కొంచెం వేసుకుంటున్నాను. కొంచెం ఇంకా కలిపేసుకున్నాను, సాల్ట్ వేసుకున్నాను ఫైనల్గా.
వేసుకుంటే దాని టేస్ట్ బాగుంటుందని. ఇది ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకోవచ్చు. అంటే కొంచెం పిండి బాగా నానితే దోశ అనేది ఇంకా మనం ఇబ్బంది పెట్టదనమాట, బాగా వస్తుంది నీట్గా.
ఇంకా పక్క పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకోవాలి.
స్టవ్ వెలిగించుకుని బ్యాగిని పెట్టుకోవాలి. ఇది హీట్ అవ్వాలన్నమాట.
నెయ్యి ఉంది కదండి, ఆల్రెడీ మీకు చూపించాను కదా నెయ్యి. ఈ నెయ్యి ఈ నెయ్యి అనేది.
బ్యాగినికి అప్లై చేసేద్దాం.
ఇంకా పెనం అయితే హీట్ ఎక్కిపోయిందండి. దోశ వేసేసుకుందాం. చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయకపోతే మీరు ట్రై చేయండి. ఇప్పుడు దోశ వన్ సైడ్ కాలిపోయింది కదా, ఇవి తిరగ వేసుకుందాం. ఇలా రెండు వైపులా కాల్చుకోవాలి. ప్లేట్లోకి తీసేసుకుందాం. కాలిపోయింది, ప్లేట్లోకి తీసేసుకోవడమే. Thank you for watching video.